ఈ గుజరాత్లోని సిద్ధాపూర్లో గల ఈ రాణికా వావ్ అనే ఈ సైట్ సీయింగ్ దీన్ని ఇది మహారాణి గారు నిర్మించారని దీని చరిత్ర అంతా ఈ విధంగా ఇక్కడ లిఖించబడింది. ఇది మీరు కూడా చూసుకోవచ్చు.
ఇది కొడితే వస్తుందండి మ్యాప్ అది.
ఇది యాక్చువల్ ప్రోగ్రాంలో లేకపోయినప్పటికీ రమేష్ అయ్యంగారు గారు దీన్ని సైట్ సీయింగ్లో ఇంక్లూడ్ చేసి ఈ విధంగా తీసుకొచ్చారు. ఇక్కడ మన యాత్రికులందరికీ చూపించడానికి వీలుగా ఇక్కడ ఒక గైడ్ని కూడా ఏర్పాటు చేసి ఆయన స్వయంగా దగ్గరుండి ఆయన పర్యవేక్షణలో ఈ ఈ సైట్ సీయింగ్ని చూపిస్తున్నారు. మనం కూడా లోపలికి వెళ్ళి అసలు ఏ విధంగా ఉంది, ఈ రాణికా వావ్ అంటే ఏంటి, అది ఎంత ఎన్ని స్టెప్స్గా ఉంది, ఆ చెప్పిన వివరం ఎలా ఉందో మనం కూడా చూద్దాం. రండి వెళ్దాం.
सभी लोगों को
వాళ్ళు ఏదో అక్కడికి వెళ్తున్నారు. ఏక్ మినిట్ ఏక్ మినిట్ చౌహాన్ సార్,
భయ భయ హలో, ఇలా రండి అందరూ.
तब तक आने मेरे मेरे को थोड़ा बात करना है।
చౌహాన్
Sir sir
Coming coming.
కాదు, వాళ్ళతో వాళ్ళు
sir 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 सब लोग आ जाएंगे,
మన వాళ్ళేనండి.
కొంతమంది పర్లేదు, కొంతమందికి ప్రైవసీ కావాలి.
आप सभी को सभी को मेरा एक अनुरोध रहेगा, यानी कि मेरा रिक्वेस्ट है, थोड़ा आगे
రండి రండి, ముందుకు రండి రండి.
थोड़ा आगे आ जाइए सब लोग।
Very well, very well, thank you.
मेरी आवाज जब तक पहुंचे, अगर ऐसा लगे आप सभी को कि आवाज नहीं आ रही तो आप मेरे को नो डाउट बोल सकते हैं। दूसरा, किसी भी चीज के बारे में आपको पता ना रहे, नेक्स्ट मेरे को आप बता सकते, ठीक है।
అంటే ఆయన చెప్పేది ఏంటంటే నాకు అర్థం, మీకు అర్థం కాకపోతే నన్ను అడగండి, స్టాప్ చేసి నేను మళ్ళీ చెప్తాను.
Translated from authorised guides. Rani Udaymati step well पर मैं आप सभी का हार्दिक स्वागत करते हैं।
ఇది రాణి ఉదయమతి స్టెప్ వెల్ బావి. ఆయన అందరినీ స్వాగతిస్తున్నాడు.
जैसे कि आज गुजरात का प्रेजेंट कैपिटल गांधीनगर है सर, जैसे Gujarat present capital of the Gandhinagar, the old time Gujarat first dynasty of the ruler, Gujarat का जो फर्स्ट डायनेस्टी यानी रूलर चावड़ा, ये गुजरात का जो फर्स्ट डायनेस्टी आया, अनहिल एक शेफर्ड और चरहावा शेफर्ड।
నా మొబైల్ ఎక్కడ
ఈరోజు మాతృగయలో తల్లికి పిండ ప్రదానాలు అవి చేసిన తర్వాత అక్కడే మధ్యాహ్నం లంచ్ ఏర్పాటు చేశారు. అది అయిన తర్వాత ఆఫ్టర్నూన్ మూడున్నరకి మేము బయలుదేరి రాణికా వావ్ అనే ఒక సెవెన్ స్టెప్ వాల్ ఒకటి అతి ప్రాచీనమైనది ఉంది. అది ఇక్కడ మహారాణి గారు ఏడు స్టెప్పులుగా ఇక్కడ వాటర్ని అప్పట్లో స్టోర్ చేసి నీళ్ళు లేని టైంలో ఆ రాజుల కాలంలో ఈ ప్రజలందరికీ అందుబాటులో ఉన్న వాళ్ళకి పంచేవారని ఇక్కడ చెప్తున్నారు. ఇది ఏడు భాగాలుగా ఉంది. ఇది అంటే ఒక రకంగా దిగుడు బావి లాంటిది అని అనుకోవాలి. ఇది మన వంద రూపాయల నోటు మీద కూడా బ్యాక్ సైడ్ ఉండే ఆ కోటే అదే ఈ రాణికా వావ్ అని ఉంది. ఇది మాతృగయ అంటే సిద్ధాపూర్ అనేది గుజరాత్లోని సిద్ధాపూర్లో గల ఇది రాణికా వావ్ అని సైట్ సీయింగ్లో ఈరోజు ఇది ప్రత్యేకంగా టూ టైమ్స్ రైల్వే వాళ్ళు ఈ సం సప్తమ క్షేత్రయాత్రలో భాగంగా చూపించారు. చాలా బాగుంది, అద్భుతం. మనం కూడా చూసి ఆనందిద్దాం రండి. సైట్ సీయింగ్లో ఎలాగైతే తీసుకొచ్చారు కానీ ఈరోజు ఎండ విపరీతంగా బాగా హాట్గా ఉంది. ఈ ఎండకి మన వాళ్ళంతా లంచ్ కూడా పూర్తి చేశారు కాబట్టి ఈ భోజనాల తర్వాత భక్తాయసంతో అందరూ ఈ చల్లటి నీళ్ళలో అందరూ సేద తీరుతున్నారు. మన టూర్లో వచ్చిన ప్యాసింజర్స్ అందరూ మీరు చూసుకోవచ్చు. కానీ లొకేషను ఈ ఇది చూడదగిన ప్రదేశం. ఇది అనుకోకుండా ఈ మన యాత్రలో ఇది భాగం చేసి ఈ సైట్ సీయింగ్లో తీసుకొచ్చారు. ఈ బస్సుల్లో అదే మొత్తం నాలుగు బస్సుల్లో జనాల్ని ఈ విధంగా తీసుకొచ్చారు. చాలా బాగుంది. ఎంట్రన్స్ టికెట్ ఫార్టీ రూపీస్ మాత్రమే. మీరు కూడా మీ కంటితో మీరు కూడా చూద్దరు కానీ నేను చిత్రీకరించిన వీడియో చూడండి. ఇక్కడితో ఈ కట్టడం యొక్క దర్శనం పూర్తయింది. ఇక్కడితో ఈ ప్రోగ్రాం ఇక్కడ ముగించి ఈ సిద్ధపూర్ రైల్వే స్టేషన్ బయలుదేరి ఈరోజు మళ్ళీ రాత్రికి మా ట్రైన్ బయలుదేరి మధుర వెళ్తుంది. మిగతా విశేషాలు మధురలో చెప్తాను.
ఇంకా ఉందమ్మా కింద.
అంతవరకు మీ వెంకటరమణ అమరావతి. నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
అవును, ఈ మెట్లే అక్కడి నుంచి అక్కడి వరకు వెళ్ళిన వాళ్ళ అదృష్టం. ఇదిగో ఆ తల్లి కూడా వెళ్ళింది.